తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
రేవంత్ రెడ్డి పాలన 100% కొనసాగుతుందా లేక
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ 7.
రుణమాఫీ విషయంలో ప్రతిపక్షాల ఆరోపణలు చాలా ఉన్నాయి.
రైతు భరోసాకు సంబంధించి చెప్తా. రైతు భరోసా ప్రభుత్వము
రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్మించాలి కానీ కూల్చివేతల వైపు దృష్టి ప్రసారించింది, జనాల్ని భయపెడుతోంది.
ప్రగతి భవన్ అని పేరు పెట్టుకున్నారో ఆ భవన్ చుట్టుముట్టు ఉన్న ముళ్ళ కంచెను తొలగించింది.
Welcome to Suman TV. Revanth Reddy ప్రభుత్వ పగ్గాలు చేపట్టి ఏడాది పూర్తిగా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చింది. ఈ 1 ఇయర్లో రేవంత్ రెడ్డి హామీలను నెరవేర్చడంలో సక్సెస్ అయ్యాడా లేకపోతే విఫలమయ్యాడా? ఈ అంశంపై మనతో చర్చించడానికి ఉన్నారు టీశాట్ CEO, అలాగే జర్నలిస్ట్ అధ్యయన వేదిక అధ్యక్షుడు, ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు వేణుగోపాల్ రెడ్డి. వేణుగోపాల్ రెడ్డి నమస్కారం.
నమస్తే.
వేణుగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి పాలన 100% కొనసాగుతుందా లేకపోతే హామీలని ఎగనామం పెడుతూ కొనసాగుతుందా?
ఒకటి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ 7. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు 1 ఇయర్కి సంబంధించి మీరు అడుగుతున్న ప్రశ్నకు ఇచ్చిన హామీలు 1 ఇయర్లోనే మొత్తం కంప్లీట్ కావు. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రాతిపదికన ఏది ప్రయారిటీ అనే దాని మీద ఎన్నికల్లో మనం ఏదైతే ప్రయారిటీగా చెప్పినామో అవి ఖచ్చితంగా ఎక్కువ మందికి లబ్ధి చేకూరేటివి ఏమున్నాయి అనే దాని మీద ప్రభుత్వం ఎంచుకున్నది. రాగానే మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ ఇవ్వాలి అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. అది ప్రజల్లో కొంత ఆకట్టుకున్నది, మహిళలను ఆకట్టుకున్నది. సో ఇమ్మీడియట్లీ ఆ హామీని ప్రభుత్వం నెరవేర్చింది. ఇక రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి సో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 18,000 కోట్ల వరకు ఇప్పటికే రిలీజ్ చేసింది. యాక్చువల్గా గత ప్రభుత్వాలు 1 ఇయర్కి 25,000 అని, మరో 1 ఇయర్కు 50,000 అని, మరో 1 ఇయర్కు 75,000 అని, ఇట్లా 5 సంవత్సరాలు ఒక ప్రాతిపదిక పెట్టుకొని తీరా వాళ్ళ ఈ 5 సంవత్సరాల్లో చేయడానికి ఇంట్రెస్ట్ కూడా సరిపోలేదు. అంటే విడతల వారీగా చేసి ఇవాళ ఈ ప్రభుత్వం 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీని ఒకేసారి 1 ఇయర్ లోపే నిర్ణయం తీసుకొని రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఆల్రెడీ కొంత పెండింగ్, అంటే 2 లక్షల పైన అప్పు తీసుకొని 2 లక్షలు మిగిలి ఉన్న వాళ్ళ దాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకొని వారికి కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అక్కడక్కడనో ఎక్కడక్కడనో టెక్నికల్ అంశాలు వస్తే గ్రీవెన్సెల్ పెట్టి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించి మొత్తం చేయడానికి ఉంది. కొన్ని డబ్బులు ఇస్తే మొత్తం అందరికి పూర్తి అయిపోతుంది అనేది అయిపోయింది. సో మేజర్గా మేజర్గా రైతు రుణమాఫీ జరిగిపోయింది. సో ఈ కొద్ది రోజులు అది కూడా పూర్తి అయిపోతుంది, ఎక్కడెక్కడ కొంతమందికి మిస్ అయిందో. సో ఇవాళ రైతు రుణమాఫీ అనేది ఎక్కువ మంది రైతులకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ
కానీ రుణమాఫీ విషయంలో ప్రతిపక్షాల ఆరోపణలు చాలా ఉన్నాయి.
చాలా రకాలుగా ఉంటాయి. వాళ్ళ ఆరోపణలు చేస్తే ఒకటి ఎక్కడైనా ఎవరికైనా మిస్ అయితే అడగడంలో తప్పు లేదు, కానీ దాన్ని రాజకీయం చేస్తే ఎవరేం చేయలేరు. సో వాళ్ళు ఎంత చేసినా పెద్ద ఎత్తున రైతుల నుంచి స్పందన అయితే రాలే కదా. నిజంగానే రుణమాఫీ జరగకపోతే పెద్ద ఎత్తున స్పందన వస్తుంది కదా రైతులు. సో అక్కడో ఇక్కడో రాని వాళ్ళతో పట్టుకుని చేసిరు, చేస్తే దాన్ని తప్పేం పడలేదు. ఎందుకు రాలేదనేది రివ్యూ కూడా ప్రభుత్వం రివ్యూ చేసుకున్నది. సో వాళ్ళు కొన్ని కొన్ని టెక్నికల్ అంశాల వల్ల రాలేదు. కొన్ని 2 లక్షలకు పైబడి ఉన్న వాళ్ళకి మనం కొంత వాళ్ళు మిగతాది కడితే బ్యాంకులు ఒప్పుకుంటున్నాయి, చేస్తాయని అంటున్నాయి. సో బ్యాంకులు లేకుండా ఒప్పుకోవని అంటున్నాయి. అంటే అట్లా కాదు, వారు కూడా నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. సో ఇట్లా కొద్ది మంది మిగిలిపోయిన వాళ్ళతో ఏదో ప్రయత్నం చేసారు, కానీ అది సక్సెస్ కాలే. వాళ్ళు ఏదో మూవ్మెంట్ చేయాలి, ఇట్లా చేయాలి, అది చేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ రైతులకు రుణమాఫీ అయిపోయింది. ఇక ఎడ్యుకేషన్కి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి కూడా చెప్తా.
రైతు భరోసా.
రైతు భరోసా ప్రభుత్వము పెండింగ్లో ఉన్నది. సో దాన్ని కూడా ఏ ప్రాతిపదికన ఇవ్వాలి, మొత్తం అందరికీ గుట్టలకు, రాళ్లకు, కొంతమంది వెంచర్లకు, కొన్ని కంపెనీలు, ఒక కంపెనీ చిన్న కంపెనీ పెట్టుకుంటే 10 ఎకరాల్లో కంపెనీ పెట్టుకుంటే దాని చుట్టుముట్టు 100 ఎకరాలు ఉంటే దాని చుట్టుముట్టు ఉన్న 100 ఎకరాలకు ఇవ్వడము, కాలేజీకి 10 ఎకరాల్లో ఉంటే దాని చుట్టుముట్టు 100 ఎకరాలు ఉంటే కాలేజీకి ఇవ్వడము, వెంచర్లకు ఇవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇది అసలైన రైతులకు కాకుండా ఇటువంటి వాటికి కూడా పోతున్నాయి. ఇండస్ట్రియల్ పెట్టుకున్న ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా వాటికి కూడా రైతు భరోసా పోతున్నది. ఇది కాకుండా అసెంబ్లీలో చర్చ పెట్టి అటువంటి వాటిని అన్నింటిని తొలగించి రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలి. రైతులు కాని వారికి అంటే కంపెనీలు పెట్టుకొని దాని చుట్టుముట్టు వేల ఎకరాలు పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఇస్తే ఎట్లా?
సో ఎంతకాలం తీసుకుంటారు దీని టైం? ఇంకొక 2 నెలలు తీసుకుంటారా?
డెఫినెట్గా వాళ్ళకి ఖచ్చితంగా ఈ 2-3 నెలలు మొత్తం కూడా అది ఒక అసెంబ్లీలో చర్చ పెట్టి మొత్తం ఒక నిర్ణయం తీసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా, ముఖ్యమంత్రి ఆలోచనగా మనకు కనపడుతుంది. ఈ రైతు భరోసా అనేది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఇవ్వబోతున్నారు. రైతులందరూ కూడా సంతోషకరంగా ఉండే విధంగా రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అప్పుడు ఎవ్వరు ఏమి చేయాలో దిక్కుదోచని పరిస్థితులు ఈ ప్రతిపక్షాలు ఉంటాయి. ఇంకా చెప్తున్నా అంటే ఈ 1 ఇయర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించి ఆల్రెడీ మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ ముందు ప్రారంభించాలని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించి మంచి ప్లానింగ్తో ముందుకెళ్ళాలి. అసలు ఈ ప్రైవేటు స్కూల్లే మూతపడేలా మనం ఈ వ్యవస్థను నిర్మించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనగా ఆల్రెడీ దాంట్లో అన్నింటి కూడా శంకుస్థాపన చేసిన వర్క్ కూడా స్టార్ట్ అయింది. సో ఇది పెద్ద నిర్ణయం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది. ఇంకొకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేసరికి 7 లక్షల కోట్ల అప్పులు చేసింది. సో ఆ అప్పులకు ఇంట్రెస్ట్ కట్టడానికి వస్తున్న ఆదాయం సరిపోవట్లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు నెలకు కరెక్ట్ నెలకే జీతాలు పడాలి. గతంలో నెలకు జీతాలు పడకపో
1వ తారీఖు.
1 తారీఖే ఫస్ట్ తారీఖే జీతాలు పడేటట్టు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కంటిన్యూగా ఫస్ట్కు పడుతున్నాయి. సో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ అందరికీ పడాలనే దాని మీద ప్రభుత్వం ప్రయత్నం చేసింది. సో ఇవాళ ఈ ప్రభుత్వము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రయారిటీగా తీసుకుని అన్నీ పూర్తి చేయాలనే దాని మీద ఉన్నది. సో బోనస్ రైతులకు 500 రూపాయల బోనస్ ప్రకటించింది క్వింటాలకు. అసలు ఇప్పుడు ఈ టైంలో వచ్చే సన్నాలే వస్తాయి. సో 500 రూపాయలు బోనస్ ప్రకటించింది. సో గతంలో బోనసే లేదు కదా.
మీకు ఏమనిపిస్తుంది అంటే కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి రెండో ముఖ్యమంత్రి, అంతకుముందు 2 దఫాలు కేసీఆర్ ముఖ్యమంత్రి, ఇద్దరి పరిపాలనలో చూస్తే మీకు తేడా ఏం కనిపిస్తుంది?
ఒకటి, అప్పుడు మనకు తెలంగాణ ఏర్పడింది, మొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడింది. అప్పుడు తెలంగాణ ఏర్పడింది కానీ ప్రభుత్వం ప్రజాస్వామికంగా లేకున్నది. ఇప్పుడు ప్రజాస్వామిక ప్రభుత్వము ఏర్పడింది. ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నది. సో ఆ రోజుల్లో మనకు ఒక ఇందిరా పార్కును ఎత్తేస్తే దాన్ని పునరుద్ధరించడానికి కోర్టుల చుట్టూ కోర్టులు మెట్లెక్కి ఉద్యమకారులు అంతా, సంఘాలు, సో పౌర సమాజం అంతా కూడా కోర్టులు మెట్లెక్కి దాన్ని మనం పునరుద్ధరించ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కోదండరామ్ సార్ లాంటివంటి ఇంటికి వెళ్ళి తలుపులు బలగొట్టి, కిటికీలు బలగొట్టి ఆయన బరబర ఈడ్చుకొచ్చారు. ఆ పరిస్థితి అప్పుడు కనపడదు. ఇక రకరకాల ఎన్నో ఉన్నాయి, రైతులకు బేడీలు వేసినాయి కానీ ఇసుక లారీల మీద పెట్టి తొక్కిచ్చి మనుషులను చంపి వాళ్ళను జీవితాలు పనికి రాకుండా చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి.
సంక్షేమ పథకాలు అమలు
సో మల్లన్న సాగర్ లాంటి భూసేకరణ జరిగినప్పుడు 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా దాన్ని బుట్టదాఖలు చేసి వీళ్ళ సొంత ఎజెండాను సొంత నిర్ణయాలతో భూసేకరణ విధానాన్ని చేపట్టారు. సో 2013లో తెచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు చేస్తే ఏదైనా కంపెనీ పెట్టాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా భూసేకరణ చట్టం, ఆ చట్టాన్ని అమలు చేస్తే రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. సో దాన్ని బుట్టదాఖలు చేసింది. సో ఈ పరిస్థితులు ఆ ప్రభుత్వంలో కనపడ్డాయి. అసలు ప్రజాస్వామ్యం లేదు. మరి పోయిన 5 సంవత్సరాలు, మొదటి సంవత్సరం 5 సంవత్సరాలు అంటే కొత్తగా వచ్చిన రాష్ట్రము, మనము కేసీఆర్ గారికి కొంత మనం సమయం ఇవ్వాలి, ఆయన ఇప్పుడే ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి అందరూ అన్ని వినండి, పౌర సమాజం అంతా భావించింది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం
కానీ పోయిన 5 సంవత్సరాల్లో ఎవరు అందరూ భయభ్రాంతులతో బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని ఎప్పుడు ఎతకపోతారో తెలియదు, జర్నలిస్టులు మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరు రియల్ కాల్ ఫోన్ కాల్ మాట్లాడే పరిస్థితి లేదు, వాట్సాప్లు ఫేస్ టైంలో ఇట్లాంటి దాంట్లో మాట్లాడాల్సిన పరిస్థితి గత 5 ఏళ్ళు ఉన్నది. ఇవాళ ప్రజాస్వామిక తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో నడుస్తుంది. ఇలా ఇందిరా పార్కు దగ్గర ఎవరైనా ప్రభుత్వం దృష్టికి రాని అంశాలు ఏవైనా ఉంటే వాళ్ళు నిరసన తెలుపుకోవచ్చు. నిరసన తెలిపినా ఇమీడియట్లీ అక్కడ ఎందుకు ఏమి జరిగిందని చెప్పి వెంటనే ప్రభుత్వం ఒక రిపోర్ట్ తీసుకోవడం, వాళ్ళ సమస్యలు ఏంది అని.
రేవంత్
తెలుసుకోవడానికి ఈ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతుంది. అక్కడ కూడా అవకాశం లేకుంటే గాంధీ భవన్కి వెళ్ళి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి అవసరమైతే మాకు ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పి గాంధీ భవన్లో కూడా ప్లాకార్డులు పట్టుకుని ఈ సమస్య ఉంది మాకు అమలు చేయండి అని చెప్పి అడిగే అధికారం ప్రజలకు ఈ ప్రజాస్వామిక తెలంగాణలో ఈ ప్రభుత్వంలో నడుస్తుంది. కేటీఆర్ గారు కూడా ఇందిరా పార్క్ దగ్గరికి పోవాల్సి వచ్చింది. ఇందిరా పార్క్ దగ్గరికి పోతే అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లకు సంబంధించి వాళ్ళ సమస్యల గురించి ధర్నా చేస్తే, నువ్వు ఈ ఇందిరా పార్క్ కూడా లేకుండా చేసినావు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి అని చెప్పి ఆ ధర్నా చేస్తున్న సమస్య ఉన్న వాళ్ళు కూడా అడిగిరు. సో మేము ఈ ప్రభుత్వానికి రాజకీయం చేసుకుని ఈ ప్రభుత్వానికి మా సమస్యను విన్నపించుకుంటున్నాం, నువ్వు ఎందుకు వచ్చినావు అంటే కూడా అజమాయించి మైక్ తీసుకునే ప్రయత్నం కేటీఆర్ చేసిండు. సో గా ఇందిరా పార్కు లేకుండా చేసింది గా ప్రభుత్వం, కానీ ఆ ఇందిరా పార్కు పోయే పరిస్థితి కల్పించింది, అంటే పోవడానికి కూడా అవకాశాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం. అంటే ఎవరైనా సమస్యను ప్రభుత్వానికి తెలుపుకోవడానికి అవకాశం ఈ ప్రభుత్వం ఇచ్చింది. అందుకోసమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నిజమైన ప్రజాస్వామిక తెలంగాణ ఇప్పుడు వచ్చింది.
వేణుగోపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఒక విషయం అడుగు. కాంగ్రెస్ పార్టీలో సరే కేసీఆర్ పరిపాలన పైన చాలా విమర్శలు ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులను మార్చే సంస్కృతి ఉంది, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిని మార్చబోతున్నారు అని ప్రతిపక్ష బీజేపీ స్పష్టంగా ఆరోపిస్తుంది. ఈ ఇయర్ తర్వాత ముఖ్యమంత్రిని మారబోతున్నారు, నిజమేనా ఇది?
ఇప్పుడు ఏదైనా మాట్లాడవచ్చు. ముఖ్యమంత్రి మారుస్తారని చెప్పేటాయన ఎవరు? ఆయనకి ఏం అధికారం ఉన్నది? ఆయన ఇచ్చిండా ఈ ప్రభుత్వాన్ని? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన ఏర్పాటు చేసిండా? అసలు మాట్లాడడానికి నోరెట్లు వస్తుంది? ప్రజాస్వామ్యాన్ని కూని చేసే మాటలు అవి. నిన్ను ఓడగొట్టిర్రు, నీకు ఒక ప్రతిపక్ష బాధ్యత ఇచ్చిర్రు, ఆ బాధ్యతను నిర్వహించు. పక్కల ఆ ప్రభుత్వం కూలిపోతుంది, వచ్చిన 4 రోజులకే ప్రభుత్వం కూలిపోతుంది దుర్మార్గంగా మాట్లాడారు. అటువంటి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. ముఖ్యమంత్రి దిగిపోతాడు, లేకుంటే మంత్రులు దిగిపోతారు, అన్ని దిగిపోతారు, మీరు వచ్చి కూర్చుందాం అనుకుంటారా అంత ఈజీగా? అందరూ దిగిపోవాలి, మేము వచ్చి కూర్చోవాలనుకుంటారా? అట్లా కూర్చోరు, కూర్చోనివ్వరు ప్రజలు. ప్రజలు ఇచ్చిర్రు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు. మీరెవరు చెప్పడానికి? ముఖ్యమంత్రి దిగిపోతాడు, మంత్రులు దిగిపోతారు, ఇంకా మీరు ఇంకా ఏదో అధికారంలో అనుకుంటున్నారు. మర్చిపోండి, ఇంకా రాదు మీకు అధికారం. 10 ఏళ్ళు ఇచ్చిర్రు, 10 ఏళ్లలో మీరు చేసిన అరాచకాలు ఇంకా 100 ఏళ్ళు మర్చిపోరు ప్రజలు, గుర్తుపెట్టుకోండి. ఒకటే గుర్తుపెట్టు, ఊరికేనే ముఖ్యమంత్రి దిగిపోతాడు, అది దిగిపోతాడు, మీరెవరా మాట్లాడడానికి? దించాలన్నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా ప్రజలు చేస్తారు. ఊరికనే కాంగ్రెస్ పార్టీలో ఈ కల్చర్ ఉంది, ఆ కల్చర్, ఏ కల్చర్ లేదు. ఇప్పుడు మిమ్మల్ని భరతం పట్టే కల్చరే ఉంది కాంగ్రెస్లో, మిమ్మల్ని భరతం పట్టే కల్చరే కాంగ్రెస్లో ఉంది. మీరు చేసిన తప్పులు బయటకు తీయడానికే కాంగ్రెస్ కల్చర్. ఇప్పుడు
గతంతో పోలిస్తే గతంలో కాంగ్రెస్ పార్టీలో రకరకాల కూటమిలు ఉంటాయి, ప్రజాస్వామ్యం ఎక్కువ, చాలా చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, కుర్చీ కోసం ఫైట్ చేస్తుంటారు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక ఐకమత్యం కానీ ఒక కలివిడితనం కానీ కనిపిస్తుంది అనుకోవచ్చా?
మీకు కనిపిస్తలేదా అట్లా? కడివి మొత్తం కలిసి ఉన్నట్టు కనిపిస్తలేదా? రోజు ఏమైనా మంత్రులు లేకుంటే ఎమ్మెల్యేలు ఏమైనా ఇక్కడ ఏమైనా కొట్టుకుంటున్నారా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో అద్భుతంగా కలిసి పనిచేస్తున్నారు. అద్భుతంగా ప్రజలు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలని పనిచేస్తున్నారు. ఒకవైపు ఒక ముఖ్యమంత్రి,
ఒక కీలక నాయకుడు కుర్చీ కోసం ప్రయత్నం
ఎవ్వరు ఏది ప్రయత్నం చేయట్లేదు. అది ఉట్టినే ఏదో ఒకటి అని గాలి కానీ చర్చ పెట్టాలి, ప్రభుత్వం ఉండదు చేయదని చర్చ పెడితే దాని మీద పలచన చేయాలనుకుంటున్నారు. కానీ ఈ మాటలతో పలచన కాదు. మీరు అధికారం నుండి చెలాయించినప్పుడు వేసి మనుషులను తొక్కిస్తున్నప్పుడే కాంగ్రెస్ సంబంధించిన నాయకులు నిలబడి మీతో కొట్లాడారు. ఇవాళ వాళ్ళకి అధికారం ఉన్నది, ఇచ్చిన హామీలను ఎట్లా నేర్చుకోవాలని ఒక బాధ్యతగా పనిచేస్తున్నారు. మీ లేక కుర్చీల కోసమో దానికోసమో రాగానే ప్రభుత్వాలు కూలిపోతాయని అట్లాంటి చర్చ ఇక్కడ లేదు. ప్రజల కోసం పనిచేస్తారు. ఒకవైపు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు తన బాధ్యతగా ఎట్లా నెరవేర్చాలి, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు ఎట్లా మనం అమలు చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా మేధోమథనం చేసుకుని చర్చోపచర్చ జరుపుకుంటూ ఒక కలిసికట్టుగా క్యాబినెట్ అంతా కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్నది. మీ లేక క్యాబినెట్లో కూర్చొని ఒకటే ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చి మీరు చెప్పింది క్యాబినెట్లో సప్పట్లు కొట్టి పోయి మీరు అన్నదాని మీద సంతకాలు పెట్టే పరిస్థితి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక డెమోక్రటిక్గా క్యాబినెట్ జరుగుతుంది. ఏదైనా ఉంటే కులంకుశంగా చర్చలు జరుగుతాయి, ఎట్లా ముందుకు వెళ్ళాలని చర్చ జరుగుతుంది, అందరూ కలిసికట్టి నిర్ణయం తీసుకుంటారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతుంది. మంత్రులంతా కలిసి పనిచేస్తారు. ఎక్కడ ఏ మంత్రులు ఎక్కడ మాట్లాడారు చెప్పండి.
కానీ వేణు గారు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో మొన్న కేసీఆర్ బయటకు వచ్చిన తర్వాత palakurthy నియోజకవర్గం కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్మించాలి కానీ కూల్చివేతల వైపు దృష్టి సారించింది, జనాల్ని భయపెడుతోంది, కూల్చివేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 1 ఇయర్ ఏడాది పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది అనే మాటలకు ఆన్సర్.
ఇప్పుడు ప్రభుత్వము కూల్చివేతలు లేదు. రాగానే ప్రగతి భవన్కి సంబంధించి మీరు ఏదైతే ప్రగతి భవన్ అని పేరు పెట్టుకున్నారో ఆ భవన్ చుట్టుముట్టు ఉన్న ముళ్ళ కంచెను తొలగించింది, కూల్చివేసింది తప్ప అది నాగార్జున గారు కట్టుకున్న ఎన్కన్వెన్షన్కి సంబంధించి ఆక్రమించిండు అని చెప్పి కూల్చివేసారు. ఇది ప్రభుత్వ బాధ్యతగా.
సామాన్యులు కూడా చాలా మంది కూర్చోరు,
సామాన్యులు ఎవరి కూల్చిర్రు? ఎవరి కూల్చిర్రు? అక్రమంగా ఎవరైనా నాలాలకు అడ్డంగా చెరువులో ఎఫ్టిఎల్లో కట్టుకున్న వాళ్ళవి రిమూవ్ చేస్తున్నారు. చేయొద్దా అవి? అంటే వాళ్ళు అట్లనే మొత్తం చెరువులన్నీ కబ్జా అయిపోవాలా? ఎవరి సామాన్లు ఎవరి ఎందుకు భయపడతారు?
జనం భయపడతారు అనుకోవచ్చు కదా మనం.
ఎందుకు కాదు కాదు, ఎందుకు ఇప్పుడు జనమంతా ఇప్పుడు ఇంత హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ అంతా కూల్చుతున్నారా ఎందుకు?
పట్టణాలు పెరుగుతున్నప్పుడు
ఇవన్నీ తప్పుడు ఆరోపణలు. ఇప్పుడు సామాజిక బాధ్యతతో మాట్లాడాలి ప్రతిపక్షమైన. ఇప్పుడు నాలాలకు అడ్డంగా కట్టిర్రు. మీ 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 గృహ మీ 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 కాలనీలో ఒక ఇల్లు ఉందనుకోండి, నాలా పోతుంది, దానికి అడ్డంగా ఒక ఇల్లు కట్టిర్రు, అవి మొత్తం కాలనీలకు నీళ్ళు వస్తున్నాయి. మరి దాని ఆ నాలాలో ఉన్న తొలగించాలా వద్దా? అక్కడ ఉన్న కాలనీ ప్రజలంతా కూడా హ్యాపీ సంతోషాన్ని వ్యక్తం చేస్తారు.
ఎవరో ఏదో రౌడీజం చేసో కొంతమంది లేకుంటే రకరకాల పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తోనో చెర్ల నాలాల కట్టడము, ఎఫ్టీఎల్ కట్టడం జరిగినాయి అనుకోండి. మరి అవి తొలగించాలా లేదా? పర్మిషన్లు ఉన్నాయా అంటే ఎక్కడ సామాన్యులే కానీ ఎవరివి కానీ పర్మిషన్లు ఒకవేళ వెంచర్లు జరిగో పర్మిషన్లు ఇచ్చో ఇంటికి ఆ ఇంటికి పర్మిషన్ ఇచ్చి కట్టుకోవడం నిర్మాణం పర్మిషన్ ఇచ్చినా ఎక్కడ కూర్చోలే కదా. ఒక్క పర్మిషన్ ఇచ్చింది మొత్తం వెంచర్ చేసి పర్మిషన్లు ఇచ్చి కట్టుకునే కూలగొట్టి ఒక్కరు కూడా చూపించారేంటి?
సో మొత్తానికి ఫైనల్గా ఈ 1 ఇయర్లో ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెస్తామన్న మార్పులన్నీ ఈ 1 ఇయర్లో పూర్తి అయిపోతాయా?
ఇప్పుడు 1 ఇయర్లో ప్రభుత్వాన్ని ఇచ్చింది 5 ఏళ్ళకి ఇచ్చారు. ప్రభుత్వము ఏదైనా రాజకీయ పార్టీ ఇచ్చే హామీలను మేము వచ్చే 5 ఏళ్లలో మేము అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి హామీలు ఇస్తారు ఏ రాజకీయ పార్టీ అయినా మేనిఫెస్టోలో. సో 100% పూర్తి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం భావిస్తుంది. 100%. నాకు తెలిసి 1 ఇయర్లోనే దాదాపుగా 80% మేజర్ హామీలు, ఎందుకంటే అత్యధికంగా బడ్జెట్ ఉన్న హామీలను, అది బడ్జెట్తో కూడుకున్నదే కదా. మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడం, లే ఆర్టీసీకి బస్సు ఇవ్వడం ఇస్తారు, 5 ఏళ్లలో ఖచ్చితంగా అమలు చేస్తారు.
ఫ్రీగా పైసలు కూడా ఇస్తున్నారు, 2500 ఇస్తున్నారు కదా, ఎప్పుడు ఇస్తారు? లాస్ట్లో ఇస్తారా?
లే ఖచ్చితంగా అమలు చేస్తారు. లాస్ట్లు ఇస్తారా మొదట ఇస్తారా అనేది కాదు, ఇచ్చిన హామీని అమలు చేస్తారు. మీకు అత్యధికంగా బడ్జెట్తో కూడుకున్నది రుణమాఫీ. ఇంతకన్నా పెద్ద బడ్జెట్ దేనికి లేదు. ఈ రుణమాఫీనే చేయగా ఇంకా మిగతా బడ్జెట్ అంతా ఈజీ అయిపోతుంది కదా. మీరు చెప్తున్న 2500 ఇస్తున్న మహిళలకు ఇస్తున్న 2500 కూడా బడ్జెట్ పెద్ద అన్నీ ఒకేసారి అయితే కావు కదా. అది మీకు అర్థమవుతుంది ఫైనాన్స్ అంటే అన్నీ ఒకేసారి కావచ్చు. కానీ మీరు చెప్పింది ఏంది, 7 లక్షల కోట్ల అప్పులు చేసారు. కానీ ఎవరికి బయటికి చెప్పలే కదా. ఎలక్షన్ టైంలో అవి 2 లక్షలు 3 లక్షలనే చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడినాక మొత్తం లెక్కలు తీస్తే 7 లక్షలు ఉన్నాయి, 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. 7 లక్షల కోట్ల అప్పులు ఎవరైనా చేస్తారా? ఇంత అన్యాయమా? 15,000 కోట్ల దాదాపుగా 15 నుంచి 25,000 కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఏర్పడింది.
సో మొత్తానికి
ఈ 10 ఏళ్ళలో 7 లక్షల కోట్ల అప్పులు చేస్తుంది. 9 ఏళ్ళనే, 10 ఏళ్ళు కూడా కాదు, 9 ఏళ్ళనే 7 లక్షల కోట్ల అప్పులు చేసింది. సో అన్ని హామీలు ఈ ప్రభుత్వంలో ఆల్మోస్ట్ అయిపోతాయి.
ఇది మొత్తానికి రేవంత్ రెడ్డి ఏడాది పరిపాలన సంపూర్ణంగా జరుగుతోంది, జరగబోతోందని చెప్తున్నారు వేణుగోపాల్ రెడ్డి గారు. నమస్తే.